హాయ్ అండి, నమస్తే. ఈరోజు శ్రీకృష్ణుని మరో రూపంగా భావించే హరిదాసుల గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. సాధారణంగా సంక్రాంతి ముందు ధనుర్మాసంలో మాత్రమే ఈ హరిదాసులు కనపడుతూ ఉంటారు. మళ్ళీ సంవత్సరం దాకా ఈ హరిదాసులను మనము ఎక్కడా చూడలేము. శ్రీ మహావిష్ణువుకు ప్రతినిధులు హరిదాసులు. హరిదాసుల అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనం తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు తొలగిపోతాయి అని అంటారు. హరిదాసు అనగా పరమాత్మతో సమానంగా భావిస్తారు. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని ఈ హరిదాసులు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు కలగాలని దీవిస్తారు. నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసినందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరూ ఇచ్చే ధన ధాన్య వస్తు దానాలను స్వీకరిస్తారు. హరిదాసులు తమ తలపై ధరించే పంచలోహ పాత్రను సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రగా భావిస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణ గోదాదేవిని స్మరించి తిరుప్పావై పఠించి అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం చేసి ప్రారంభిస్తారు. ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను ధరించి ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాసు పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది. శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసులని అంటారు పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామ స్మరణ చేసేవారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపం వైకుంఠపురం నుండి శ్రీ మహావిష్ణువు వస్తాడన్నది ఒక నమ్మకం. హరిదాసు పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటికి వెళ్తాడు. ఎవరి ఇంటి ముందు ఆగడు. శ్రీమద్ రామారమణ గోవింద హరి అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతాడు. గుమ్మంలో ఎవరూ లేకపోతే మరో ఇంటికి వెళ్తాడు. అందుకే గ్రామాలో హరిదాసుడు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మాలలో ధాన్యంతో సిద్ధంగా ఉంటారు. అక్షయ పాత్రలో బియ్యం పోయడానికి శ్రీ మహావిష్ణువుకు కానుకగా బహూకరించినట్లుగా భక్తులు భావిస్తారు. హరిదాసు తల మీద గుండ్రటి రాగి పాత్రను భూమికి సంకేతంగా శ్రీ మహావిష్ణువు పెట్టాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. హరిదాసులు సామాజిక సంరక్షకులని కూడా చెబుతూ ఉంటారు. హరిదాసు వస్తే ఎన్ని పనులు ఉన్నా ఇంటి ముందుకు వచ్చి అక్షయ పాత్రలో బియ్యం పోయండి.
ఇలా అక్షయ పాత్రలో బియ్యం వేయడం వల్ల ఆ హరిదాసులు మనం కుటుంబం కోసము వాళ్ళు దీవెనలను అందిస్తారు. మనకు భోగభాగ్యాలు కలిగేలా, ధనప్రాప్తి కలిగేలా, అష్టైశ్వర్యాలు కలిగేలా మనకు దీవెనలు అందిస్తారు. ఇలా మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాలు, ఆచారాలను మనము
కాపాడుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
శ్రీమద్ రమారమణ గోవింద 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 గోవింద.